నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి 9807556789.
కేంద్రపాలిత ప్రాంతమైన యానాం రాజీవ్‌గాంధీ రివర్ బీచ్లో అదే ఫెర్రీ రోడ్ మార్గంలో జీసస్ స్టాచ్యూని చూశారా? బ్రెజిల్ రాజధాని రియో డి జెనీరోలో ఉన్న జీసస్ విగ్రహాన్ని పోలి నిర్మించిన ఈ స్టాచ్యూని మౌంట్ ఆఫ్ mercy అనే పేరుతో 2009లో పుదుచ్చేరి ప్రభుత్వం ఇంకా రిలయన్స్ ఫౌండేషన్ సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేశారు. రెండు అంతస్తుల్లో నిర్మించిన ఈ మౌంట్ ఆఫ్ mercy స్టాచ్యూ మొదటి అంతస్తులో మేరీమాత ఆలయం కూడా ఉంటుంది. ఇందులో క్రీస్తు గురించి విశేషాల నమూనాలు కూడా ఉంటాయి. ఇది ఆదివారం మాత్రమే తెరిచి ఉంచుతారు. అక్కడి నుంచి మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళి చూస్తే నిలువెత్తు జీసస్ విగ్రహం కనిపిస్తుంది.
హాయ్, నేను కాకినాడ నుంచి వచ్చాను. అయితే ఇక్కడ ఏసీ దగ్గరికి వచ్చాను, చాలా బాగుంది. యాక్చువల్గా నేను కాకినాడకి వరల్డ్ నుంచి కాదు. అలా అయితే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. Thank you.
ఈ మౌంట్ ఆఫ్ mercy మొత్తం నిర్మాణం ఎత్తు 62 అడుగుల్లో నిర్మించగా 25 అడుగుల ఎత్తులో మౌంట్ను పోలిన నిర్మాణాన్ని చేపట్టారు. జీసస్ విగ్రహం 37 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక కింది భాగంలో అయితే ఒక గుహలాగా ఉంటుంది. ఇక్కడ పర్యాటకులు కూర్చునేలాగా ఏర్పాట్లు కూడా చేశారు. ఒకవైపు పరవళ్లు తొక్కుతూ ప్రవహించే గౌతమి నదీ సోయగం, మరోపక్క 214 నేషనల్ హైవేని కలుపుతూ నదిపై నిర్మించిన బాలయోగి వారధిపై రాకపోకలు సాగించే వాహనాలు ఇక్కడి నుంచి చూస్తే మంచి అనుభూతిని కలిగిస్తాయి.